ఇట్లుంటే దగ్గర దగ్గర పడుతుంది అట్లా. నువ్వు రా ఇక మధ్యలో.
కొంచెం రికార్డ్గా కట్ చేసుకుంటే.
సరే, అందరికీ నమస్తే. నేను మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. ఈరోజు ఉగాది పండుగ. ఈ పండుగ సందర్భంగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పండి బ్రదర్స్.
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది, ఉగాది పండగ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది. ఉగాది ఉగాది శుభాకాంక్షలు అందరికీ. క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఆయురారోగ్యాలతో కష్టపడుతూ ముందగాలని కోరుకుంటున్నాం. ఇది
ఇప్పుడు ఈ ఉగాది పండుగను పురస్కరించుకొని మేమందరం కలిసి షార్ట్ ఫిలిం నిర్మాణం చేసినాం. అంటే ఉదయం ఉదయం కాదు, మధ్యాహ్నం పన్నెండు గంటలకేమో స్టార్ట్ అయింది. ఇప్పటిదాకా ఏకదాటిగా ఖాళీ మంచినీళ్ళు తాగుకుంటూ షూటింగ్ మాత్రం మొత్తానికైతే పూర్తి చేసినాం. దాదాపు అందరం నిలబడ్డాం. నేనైతే బాగా నిలబడ్డా. మన అన్న ఏం చెప్తాడో విందాం. ఏ విధంగా ఈ షూటింగ్ ఎంత కష్టాలతో వచ్చిందా, ఎంత ప్రాబ్లం అయిందా, మనం ఏ విధంగా దీన్ని చేసుకుంటూ వచ్చినాం అనేది మన పెద్ద మనిషి డాక్టర్ సాబ్ చెప్తాడు. చెప్పన్న గట్టిగా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము అనుకోకుండా అంటే నిన్ననే అనుకున్నాం, ఇది ఈ ఉగాది సందర్భంగా ఒక కొత్త సినిమా తీయాలి అని అనుకొని నిన్ననే స్క్రిప్ట్ కూడా రెడీ చేసుకోవడం జరిగింది. అప్పటికప్పుడే సామాన్ స్క్రిప్ట్ రెడీ చేసుకొని ఇవాళ పొద్దున పదకొండు గంటలకు అనుకున్నాం షూటింగు. అందరూ టైంకి రాలేదు, అప్పటికి పన్నెండు అయింది. వచ్చేవారికి అందరం కలిసి ఆటోలో బైక్ల మీద దుబ్బలకి వెళ్ళి వచ్చి నడుపుకుంటా నడుపుకుంటా అంటే ఆ దుబ్బలు అటు ఇటు స్కిడ్ స్కిడ్ అవ్వకుండా వచ్చింది. మొత్తానికైతే వచ్చినాము. పెద్ద మూడు కాడికి వచ్చి మంచిగా కొబ్బరికాయ కొట్టి దేవునికి మంచిగా మొక్కి మా షూటింగ్ సక్సెస్ఫుల్ కావాలని ఆ దేవునికి మొక్కి చేసినాము. ఇప్పటి వరకు ఆల్ సక్సెస్గా ఇంతవరకు జరుపుకున్నాం. All the best.
Thank you అన్న. సతీష్ మనోడు సతీష్ వంటలు చేస్తాడు. వాస్తవానికి మా షూటింగ్లల్లో మాకు వంటలు చేసే కార్యక్రమం ఉన్నా, లేదంటే మధ్యాహ్నం టైంకు అన్నం తినే ప్రోగ్రాం ఉన్నా, ఇగో ఈయన చేస్తాడు, హైలైట్ చేస్తాడు. ఈయన కూడా మంచి నటుడు, బాగా చేస్తాడు. కానీ ఎప్పుడు చూసినా ఆ పెళ్ళికి పోయినా ఈ పెళ్ళికి పోయినా అని అంటూనే ఉంటాడు. అన్న నూతన పరిచయం మనకు ఆర్ఎంపి డాక్టర్ మందమర్రిలో. ఓకే, మంచిగానే చేస్తాడు. ఇంకున్నాయి కదా, చూద్దాం. అప్పుడే ఏం చెప్పలేను నేను. ఇక పోతే నూతన ఆర్టిస్టు మంచాల నుండి వచ్చిండు.
ఓకే, యాక్టింగ్ నువ్వేమైనా చెప్పదలుచుకుంటే చెప్పవచ్చు గట్టిగా.
నా యాక్టింగ్ చూసి మీకు నచ్చితే నన్ను దీవించండి, ఇంకా మంచిగా చేయేలా చేసేలా ప్రోత్సహించండి. అంతే, మీకు నా ధన్యవాదాలు.
శభాష్, వెరీ గుడ్. నువ్వు చెప్పు బ్రదర్.
మేము నూతనంగా కాసిపేట స్వామి అన్నగారు తీసే వీడియోలల్లా మేము నటన గురించి వచ్చాము. మా పెర్ఫార్మెన్స్, మేము నటించే నటన <clears throat> మాకు ఏమన్నా ఉంటే కామెంట్స్,
కామెంట్
సలహాలు సూచనలు.
సలహాలు, సూచనలు ఇవ్వండి. మాకు నచ్చితే లైక్లు చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
All the best.
మీకు
ఇంకో విషయం ఇంకో
సబ్స్క్రైబ్ చేయండి.
మీకు
విషయం మీరు గిన కామెంట్ కానీ చెయ్యలేదు అనుకో, ఈ డాక్టర్ ఏమనుకుంటాడు, నేను హైలైట్ చేసిన అంటాడు. ఈ డాక్టర్ ఏమనుకుంటాడు, నేను తిరుగులేదు నాకు అనుకుంటాడు.
నేను బాగా చేసిన అనుకోండి, నేను మస్తు చేసిన.
ఇక నేనైతే అస్సలాగా ముందే చెప్తాను, మరి ముందే చెప్తాను, మీరు కామెంట్ రాయుర్రి, రాస్తేనే అమ్మ గిట్లనా, అట్లయితే మనం దీన్ని ఈ విధంగా సరిదిద్దుకోవాలి, ఈ విధంగా చేసుకోవాలి అన్న ఆలోచన మాకు వస్తుంది.
మీరు తప్పకుండా.
అంతేనా సీనన్న చెప్పు.
అవునవును అవును అవును
అవునన్న, యూట్యూబ్ ప్రేక్షకులు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి సామాన్య ఫోన్ చేసింది నిన్న రాత్రి. ఈరోజు ఉగాది పండుగ, మరి అన్నతోని కలిసి తీయడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. పండుగ కూడా ఎంతో ఇక్కడ మరి ఇంటికాడ కూడా ఇంత సంబరంగా జరుపుకోము, మరి షూటింగ్లో అట్లా ఆనందంగా జరుపుకున్నాం. మరి సీన్ కూడా బాగా వచ్చింది ఉగాది పండుగ మరి రోజున. మరి ఇంకా అన్న ఇంకా మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ తీయాలని కోరుకుంటూ ఈ ఉగాది రోజున అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ ఒక విషయం ఏం చెప్పాలి, మనోడు సీనన్న ఈ సినిమాలో నేను కొంచెం సీరియస్ కూడా అయినా, నాతో నాలుగైదు తీసిండు. ఎప్పుడైనా సీరియస్ అయినా
అది కామన్, అది
అయినా గుర్తులేదు.
అయ్యే ఉంటుంది, అది ఏర్పడదు. ఎందుకంటే అది సీన్
నిన్న మాత్రం బాగా అయింది, నాకు కోపం వచ్చింది. ఇక కొన్ని సందర్భాలలో కోపం వచ్చింది. సరే అయినా కూడా బాధపడద్దు, ఎందుకంటే వాళ్ళ మంచికే కదా నేను ఏదన్నా చెప్పేది, వాళ్ళ మంచికే. అంటే వాళ్ళ నటనలో గ్రో అప్ అవ్వడం వల్ల వాళ్ళు డెవలప్ అవుతారు. నాకైతే అది మరి అట్లా అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
ఏ పర్లేదు అన్న, ఓకే ఓకే అన్న పర్లేదు.
మీరు అందరూ డాక్టర్ నువ్వు కూడా, ఎందుకంటే నీ అమ్మ వీడేంద్రా నీ అమ్మ వీడు నాకు ఎప్పుడు ఆయన అనుకోకు
ఓకే, నో ప్రాబ్లం. ఏ నో ప్రాబ్లం. ఆర్టిస్ట్ అంటే అట్లుంటుంది.
అంటాడు అంటాడు
అనుకోక అట్లా విన్నాడా.
ఆర్టిస్ట్ అంటే మునిగిపోవాలి.
అంతే.
అందరు కూడా ఇలా సరదాగా అందరం ఫ్రెండ్షిప్లో ఇస్తున్నాం.
ఏ ఓకే.
మనం మనం ఏదో ఆశించలేము, అందరం దోస్తాన్లో వేసుకుంటున్నాము. అర్థం చేసుకోర్రి. ఎందుకంటే ఒక్క అది ఏది ఒక్క కాసిపేట స్వామి ఛానల్, ఒక మందమర్రి సినిమా ఛానల్ అధినేత నేను, రెండు ఛానళ్ళను మెయింటైన్ చేసుకుంటా ఒక సరైన మార్గంలో వాటిని తీసుకొస్తాను. చా అది అంత మామూలు విషయం కాదు. మీరు ఒక షార్ట్ ఫిల్మ్ కానీ ఏదైనా తీయాలంటే ఇంతమందిని గ్యాదర్ చేసి ఇంతమంది ప్రేమతో రావాలి అంటే అది చిన్న విషయం కాదు. ఏమంటే
ఓకే, ఒకవేళ ఓకే, ఒకవేళ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ కండి.
అవునవును. వాస్తవం వాస్తవం.
Doctor Rajesham Mandamarri, doctor Seenu Mandamarri, Samanna cell number already మీకు నోటాడు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ అయ్యి మీరు కూడా రండి.
ఇకపోతే మన Kamesh అన్న, ఈయనే గొప్ప నటుడు అని చెప్పచ్చు.
Welcome.
నిజంగా ఏ పాత్ర అయినా కూడా చాలా అవుతాడు. నాలుగో ఏమో వచ్చిండు, మూడో నాలుగో, కానీ సింగిల్ టేక్లా ఖతర్నాక్ అవుతాడు. కానీ మనకు అందుబాటులో ఉండడు. అది అయిన ప్రాబ్లం. మీరు గుర్తుపెట్టుకోరి, మీరు మీరు ఎంత మంచి నటన, ఎంత దమ్మున్నోళ్ళైనా కూడా one by one one by one short ఫిల్మ్స్లలో ఉండకపోతే నువ్వెంత గొప్పనువైనా కూడా పనికిరావు. నిన్ను జనాలు గుర్తుపెట్టుకోరు. నువ్వు ఇంకా వన్ బై ఎప్పటికీ జనాలలో కనబడాలి, వాళ్ళకి ఎప్పటికీ నువ్వు నీ నటనను చూపెట్టాలి, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు.
అవును.
ఏం ఎవ నేను సూపర్ చేస్తా అని ఎప్పుడో ఒకసారి కనబడితే నిన్ను పట్టించుకోరు జనాలు. ఈ కాసిపేట స్వామి చెప్తాండు, గుర్తుపెట్టుకోరు.
శ్రీ క్రోధనామ సంవత్సరం శుభాకాంక్షలు.
చెప్పండి.
ఎప్పుడు మనం సుఖాన్ని కోరుకోవద్దు, ఎప్పుడు మనం కష్టాన్ని కోరుకోవద్దు. కష్టాలు సుఖాలు మానవునికి సహజమే. అది భగవంతుడు మనల్ని సృష్టించింది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము.
సైడ్ సైడ్ నేను కూడా సైడ్.
భగవంతుడు ఎట్లా అట్లా. ఈ శ్రీ క్రోధనామ సంవత్సరం అంటేనే ఈ సంవత్సరం కొద్ది కోపాలు ఎక్కువ ఉంటాయి.
అవు, నాకు కోపం ఎక్కువ, నాకు కోపం వచ్చింది కదా.
మనసుకి కొంచెం శాంతి శాంతి ఉండాలి.
వస్తుంది కోపం వస్తుంది, శాంతం శాంతం.
ఎదుటవాడు ఒకవేళ మన మీద గరమైనా మనం కూలుగుంటే ఎదుటివాడు కూడా కూల్ అయిపోతుంది.
ఉగాది అంటేనే తీపి చేదు అన్ని మిక్స్ అయ్యి
అందువల్ల ప్రత్యేకంగా
సీనన్న ఏం చెప్తాడు.
మళ్ళీ ఇప్పుడు మనం తాగిన అది వేప ఇవన్నీ
ధన్యవాదాలు.
ఇప్పుడు మన చంద్రన్న, తోకల చంద్రన్న ఈ పెద్దదుబ్బ గ్రామంలో మనకు ఆప్తమిత్రుడు.
కలిపిన
ఎప్పుడైనా కూడా మేము ఏ షూటింగ్ అయినా కూడా ఇక్కడికి వచ్చి చేసుకుంటాం. చాలా మంచి వ్యక్తి. వాళ్ళ ఇంట్లోనే మేము దాదాపు ఇస్తాం, వాళ్ళ పరిసర ప్రాంతాలలోనే మేము ఎక్కువ ఇస్తాను. నిజంగా ఆయనకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. తోకల చంద్రన్న, నీకు శుభాకాంక్షలే, ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు బాబు.
పెద్ద మనిషి మన పెద్ద మనిషి మనకు
పెద్ద మనిషి మళ్ళా మాకు మాకు పెద్ద మనిషి.
ఉగాది శుభాకాంక్షలే.
మీ ఆశీర్వాదం ఎప్పుడు మా మీద ఉండాలి.
అది.
ఈ పెద్ద దుబ్బ గ్రామానికి వచ్చిన ప్రతిసారి నేను ఇక్కడనే చేస్తా. మళ్ళీ ఇంకొకటి, మనకి ఇప్పుడు కెమెరా తీస్తున్న రాజన్న కూడా మనకు ఆప్తమిత్రుడే. ఎన్నో సినిమాలలో ఉన్నాడు, రాజన్న సినిమాలో ఉన్నాడు, ఏదేదో చాలా సినిమాలు తీసినా నాకు గుర్తుండవు. ఒక్కటో రెండో తీసిన వాళ్ళకి గుర్తుంటాయి. అవ నేను తీసుకుంటే పోతూనే ఉంటానే, నాకెట్లా గుర్తుంటాయి? ఉండవు. చాలా సినిమాలు తీస్తాను నేను, వంద దాటిపోయినాయి. నిన్నగాక మొన్న రిలీజ్ అయిన సినిమా నాకు గుర్తుంటుంది, పేకాట పాపారావు.
పేకట పాపరా అది అది గుర్తుండే నాకు. ఇప్పుడు ఈ సినిమా ఖచ్చితంగా నేను రేపు రిలీజ్ చేద్దామని పట్టుదలతోటి ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఉగాది కదా, ఇవాళ పోయి రాత్రి నుండి కష్టపడి ఎడిటింగ్ చేసి రేపు సాయంత్రం ఐదు గంటల వరకు బయటికి రావాలని అనుకుంటాను. మరి ఏమవుతుందేమో. మా డాక్టర్ సాబు ఏమైనా సహకరిస్తాడా? డాక్టర్ ఇట్రా ఇగరా ఇగరా ఇట్రా ఇరా ఇగరా డాక్టరు సహకరించిండు అనుకో, ఇలా మజా మజా ఇలా మజా మజా ఉంటుంది, మజా చేసుకుంటే కథ అవుతుంది.
సహకరిస్తాడు. మజా.
ఇక ఆగో
Okay, right, all the best. YouTube ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఇంతటితో ఈ షూటింగ్ పూర్తయినది.
కడే ఇక కడేమంటావా?
అందరూ హ్యాపీగా చాలా సంతోషంగా జరుపుకున్నారు.
Happy Ugadi,
చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta
Happy Ugadi.
comment చేయండి.
Swamy YouTube
happy Ugadi.
YouTube channel.
channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మీరందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి. ఉంటా మళ్ళా.
బాయ్. కడే ఇక బాబు చేప మాట పెట్టాలి, ఇది ఏమన్నా పట్టుకోరి, గ్లాసులు పట్టుకోరి, అది అది పెట్టుకోరి.
ఇంకా వస్తుంది కదా.